Hi, hello, welcome to Vibrant TV. నేను మీ రాణి. వెంకీ మామ అనిల్ రావిపూడి కాంబినేషన్ అంటే అందరికీ నవ్వులే గుర్తొస్తాయి. F2, F3 సినిమాలతో ఆడియన్స్ను బాగానే నవ్వించారు ఈ ఇద్దరు. అయితే ఈసారి ఆ నవ్వులు మాత్రమే కాకుండా సీరియల్ యాక్షన్ మోడ్లోకి వెళ్ళేటట్టుగా కనిపిస్తోంది. ఓ ex cop, ex girl friend, భార్య, ఈ ముగ్గురి మధ్య ఓ క్రైమ్ ఎంటర్టైనర్ అని చెప్పుకొచ్చారు. ఇలా స్టోరీ లైన్ను ముందే హింట్ ఇచ్చేశారు అనిల్ రావిపూడి. క్రైమ్ అని చెప్పడం, ఎంటర్టైన్ అని చెప్పడంలోనే అనిల్ రావిపూడి మార్క్ మిస్ అవ్వదని అర్థమవుతుంది. మరి ఈ ఎక్స్ కాప్ జీవితంలో జరిగిందేంటి? ఆ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎవరు? అసలు ఈ క్రైమ్ ఎంటర్టైనర్లో ఏం జరగబోతుంది అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్గా మారింది. ఈ మూవీని దిల్ రాజు తనకు కలిసి వచ్చిన సంక్రాంతి సీజన్లో దించాలని ఫిక్స్ అయ్యారు. ఈ మేరకు అధికారికంగా ప్రకటించేశారు. ఉగాది సందర్భంగా రివీల్ చేసిన ఈ అప్డేట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఎస్విసి బ్యానర్కు F2 నుంచి లాభాల్ని తెచ్చిపెట్టింది ఈ సినిమా. ఆ టైంలో వరుస ఫ్లాపులతో ఉన్న దిల్ రాజుకి ఈ మూవీనే ఉపశమనం ఇచ్చింది. అయితే F2 రేంజ్లో F3 ఆకట్టుకోలేకపోయిందనే చెప్పొచ్చు. నాసిరకం కామెడీ, క్రింజ్ సీన్లు అంటూ దారుణంగా ట్రోల్ చేసి పడేశారు. మరి ఇప్పుడు అనిల్ రావిపూడి కొత్త జానర్, కొత్త కథను ఎంచుకున్నట్లుగా తెలుస్తోంది. వెంకీమామ 75వ సినిమా సైంధవ్ దారుణంగా బెడిసి కొట్టిన సంగతి అందరికీ తెలిసిందే.